హాయ్, హలో, నమస్తే. ఈరోజు ఈ వీడియో నాలా బాధపడే వారందరికీ అంకితం. ఎందుకంటే మన పిల్లలు గోడ మీద రాసిన గీతల్ని పెన్సిల్తో ఆర్ స్కెచెస్తో కానీ క్రయాన్స్తో లేదా పెన్తో రాసిన పిచ్చి గీతలన్నింటినీ చెరపడానికి చాలామంది బాధపడుతూ ఉంటారు. ఎట్లా మనం రెంటెడ్ హౌస్లో ఉంటే అది ఇంకా బాధ, ఓన్ హౌస్ అయితే ఇంకా కొంచెం పర్లేదు, కానీ రెంటెడ్ హౌస్లో ఉంటే ఇది ఎట్లా మనం గోడ మీద రాసేసి ఎలాగా చెరపాలి, లేదంటే మళ్ళీ పెయింట్ వేయించాలా అని చాలా బాధపడిపోతూ ఉంటాము. అలా బాధలోంచి వచ్చి నేను కూడా ఏం చేయాలి నాకు అర్థం కాక ఆన్లైన్లో సెర్చ్ చేసినప్పుడు నాకు దొరికిన ఒక సజెషన్ ఏంటంటే క్లీనెస్ట్ Magic eraser అండి. ఇది అమెజాన్లో తీసుకున్నాను, 300 రూపీస్ పడింది. చాలా తక్కువ కాస్ట్కే వచ్చింది. ప్లస్ చాలా చాలా యూస్ఫుల్ అండి. నేనైతే ఈ ఎరేజర్ యూజ్ చేసి, మీరు చూస్తున్నారు కదా వీడియోలో, ఆ గోడ మీద మా పాప రాసేసిన మొత్తం గీతలన్నింటినీ చెరిపేశాను. సో నాకైతే చాలా యూస్ఫుల్గా అనిపించింది. వెంటనే మీతో షేర్ చేయాలని అనిపించింది. ఎందుకంటే నాలా చాలామంది బాధపడుతూ ఉంటారు, ఎలాగా ఇవి ఈ గీతలన్నీ ఎట్లా చెరపాలని. వాళ్ళు మనం ఎంత చెప్పినా ఆగరు కూడా. పెన్ కానీ పెన్సిల్ కానీ స్కెచెస్ కానీ చూస్తే ఇమ్మని గొడవ చేస్తారు కదా. సో మనం ఆపలేము ఆ సిచ్యువేషన్లో, ఇంకా తప్పదని ఇచ్చినప్పుడు ఖచ్చితంగా రాస్తారు. రాసిన తర్వాత అప్పుడు ఆలోచిస్తాము ఎట్లా ఇది రిమూవ్ చేయాలని. సో పెయింట్ వేయించాలా అన్న సిచ్యువేషన్కి వెళ్ళిన నేను ఆన్లైన్లో సెర్చ్ చేసినప్పుడు నాకు ఈ ప్రోడక్ట్ అనేది కనిపించింది. Your cleanest home magic eraser అండి. చాలా చాలా యూస్ఫుల్గా ఉంది. అంతేకాదు ఇది chemical free, eco friendly, multi surface use అనమాట. వాటర్తో మాత్రమే యూజ్ చేయొచ్చు. దీన్ని ఎట్లా యూజ్ చేయాలో కూడా మనకి మెనూలో ఇచ్చారు. దాన్ని చూసి గైడెన్స్ చూసి మనం యూజ్ చేయొచ్చు. దాన్ని జస్ట్ వాటర్లో సోక్ చేసి రెండు అరచేతుల మధ్యలో పెట్టి జస్ట్ ప్రెస్ చేసి దాన్ని గోడ మీద ఎక్కడైతే మనకి గీతలు ఉన్నాయో దాని మీద ఎరేజ్ చేసేసుకోవడమే. వెరీ సింపుల్ అండి, చాలా యూస్ఫుల్ ప్రోడక్ట్. నచ్చితే మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఇది అమెజాన్లో తీసుకున్నాను నేను. జస్ట్ 300 రూపీస్కే కాబట్టి అఫోర్డబుల్. సో మనం పెయింట్లు వేయించాలంటే చాలా ఖర్చు అవుతుంది. ఇలా అయితే మనకి చాలా తక్కువ బడ్జెట్లోనే మనకి గీతలు అనేవి పోతాయి కదా. అంతేకాదు ఇది టైల్స్కి, ఇంకా ప్లాస్టిక్ ఫర్నిచర్, ఇంకా షూస్, స్పోర్ట్స్ షూస్ కానీ స్టవ్ మీద కానీ ఉన్న వాటిని కూడా మరకలను క్లీన్ చేయడానికి యూజ్ చేయొచ్చు. నచ్చితే తప్పకుండా పర్చేస్ చేసుకోండి.
ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి వీడియోస్, యూస్ఫుల్ వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అంతేకాదు మీకు నోటిఫికేషన్ రూపంలో నా వీడియోస్ అన్నీ మీకు రావాలంటే బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ అని ప్రెస్ చేయండి. Thank you for watching. Already remove చేసింది, రిమూవ్ చేయకముందు ఒకసారి మీకు చూపిస్తున్నాను చూడండి పిక్చర్స్లో, మీకే తెలుస్తుంది క్లియర్గా. Thank you.